ఆరు గ్యారంటీలతో ప్రభుత్వంలోకి వచ్చిన రేవంత్ ఆ హామీలను తొంగలో తొక్కారని బీజేపీ హైదరాబాద్ సెంట్రల్ అధ్యక్షులు లంకల దీపక్ రెడ్డి ఆరోపించారు. ఆరు గ్యారంటీలను వెంటనే అమలు చేయాలని ర్యాలీ చేపట్టారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
ప్రస్తుతం
విద్యార్థినులకు స్కూటీలు, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల పేరుతో మహిళలను మోసం చేశారని రాణి రుద్రమ్మ ఎద్దేవా చేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రాజశేఖర్ చారి అందిస్తారు.
తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చినటువంటి, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినట్టు హామీలపైన వారు నెరవేర్చాలని చెప్పి ధర్నా చేస్తున్నారు. అన్న చెప్పండి, ఎందుకు మీరు ధర్నా చేస్తున్నారు, దేని గురించి?
ఆరు వాగ్దానాలు చేశారు ప్రభుత్వం. ఏ వాగ్దానం నిరూపించారు? ఏ వాగ్దానం ఇచ్చారు ప్రజలకు? స్కూటీలు ఇస్తా అని చెప్పి పిల్లలకు అబద్ధపు వాగ్దానాలు చేసి ఓటేయించుకున్నారు. వాళ్ళ పేరెంట్స్ కూడా మా పిల్లలకు స్కూటీ వస్తే స్కూల్కి పోతాను, కాలేజ్ పోతానికి అని చెప్పేసి వాళ్ళు కూడా ఇచ్చిండ్రు. ఇప్పుడు వాళ్ళు అడుగుతున్నారు ఎక్కడ మా స్కూటీలు అని చెప్పి. ఏదో జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లో పైసలు పెట్టి గెలిచినాం కదా, ప్రజలు మా ఎమ్మటి ఉన్నారు అనుకుంటే అది మీ యొక్క భ్రమ. ఈ వచ్చే సర్పంచ్ ఎలక్షన్స్లో ఉండొచ్చు, లోకల్ బాడీ ఎలక్షన్లో మీకు ప్రజలు గుణపాఠం చెప్తారు. ఏ వాగ్దానాలు ఎక్కడ చేసారు ప్రజలు వెయిట్ చేస్తున్నారు మీకు గుణపాఠం చెప్తానికి. మేము ఏ వాగ్దానాలను అమలు పరిచే వరకు కూడా భారతీయ జనతా పార్టీ వదలదు, కాంగ్రెస్ పార్టీ వెనకబడి పడుతూనే ఉంటుంది.
కానీ కాంగ్రెస్ చేసిన అభివృద్ధిలో భాగంగానే జూబ్లీహిల్స్ మాకు టికెట్ గెలిచామని చెప్పి వాళ్ళు చెప్పుకుంటున్నారు. మరి మీరేమో హామీ ఏ నెరవేర్చారు?
సార్, మీరు మీరు మున్సిపాలిటీ జూబ్లీహిల్స్ ఎలక్షన్లో మీరు తిరిగారు, ఎక్కడన్నా రోడ్లన్నా, ఎక్కడైనా డ్రైనేజ్ అన్నా, ఎక్కడైనా కరెంట్ ప్రాబ్లమ్స్ అన్నా, హై టెన్షన్ అయినా ఎక్కడైనా సాల్వ్ అయినాయా? వాళ్ళు డెవలప్ చేసినా అని చెప్పుకుంటానికి ఎక్కడ ఏం చేసిర్రు? ఒకటి అక్కడ ఓన్లీ పైసలు ఓటర్లకి పైసలు ఇచ్చి గెలిచిర్రు తప్ప వేరే ఇంకొకటి కానీ కాదు. ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ఈ ఎలక్షన్లో మీకు చూపిస్తారు.
ప్రస్తుతం మనతో పాటు బీజేపీ స్పోక్స్ పర్సన్ రాణి రుద్రమదేవి ఉన్నారు. మేడం చెప్పండి, ఇచ్చిన హామీ నెరవేర్చిన మీరు ధర్నా చేస్తున్నారు. ప్రభుత్వం మరోవైపు మేము ఫ్రీ బస్ కూడా ఇచ్చామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. మేము ఇచ్చిన హామీలు అన్నీ నెరవేర్చాం కాబట్టి జూబ్లీహిల్స్ మమ్మల్ని గెలిపించారని వాళ్ళు చెప్తున్నారు.
జూబ్లీ హిల్స్లో వాళ్ళను ఎట్లా గెలిపించిండ్రో జూబ్లీ హిల్స్ ప్రజల్ని అడిగితే తెలుస్తుంది. వాళ్ళు ఇవాళ ఇంటికి ఒక రైస్ కుక్కర్ పంచకపోతే, ప్రతి ఒక్కరికి రెండు వేల మూడు వేల రూపాయలు ఇవ్వకపోతే, ఇవాళ వాళ్ళు ప్రతి మహిళకు ఓట్ల కోసం చీర పంచకపోతే జూబ్లీ హిల్స్లో వాళ్ళు గెలుస్తారో గెలవకపోదురో ఇవాళ వాళ్లకు తెలుసు, ప్రజలకు కూడా తెలుసు. కానీ మేము ఇవాళ చాలా స్పష్టంగా ఒక విషయం చెప్పదలుచుకున్నాం. ఎన్నికల సమయంలో మహిళలకు ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చకుండా ఇవాళ మీరు ఎన్ని ప్రయాసలు పడ్డా రేపొద్దున మహిళలు అవకాశం వచ్చినాడు డెఫినెట్గా ఇవాళ మేము ఈ స్కూటీకి ఎట్లయితే పాడగట్టినామో రేపటి వాళ్ళ ప్రభుత్వానికి కూడా ప్రజలు అట్లనే పాడగడతారు. వాళ్ళు ప్రతి కాలేజ్ పోయేటువంటి అమ్మాయికి స్కూటీ ఇస్తామని చెప్పి మోసం చేసినారు. అంగన్వాడీ టీచర్లకు పద్దెనిమిది వేల రూపాయల జీతం పెంచుతామని చెప్పి మోసం చేసినారు. ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి మోసం చేసినారు. పెళ్లి చేసుకున్నటువంటి ప్రతి అమ్మాయికి తులం బంగారం ఇచ్చి ఇస్తామని చెప్పి మోసం చేసినారు. మీరు ఇందాక అన్నారు ఫ్రీ బస్ ఇచ్చినామని చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ అని.
కుడి చేత ఇచ్చి ఎడం చేత తీసుకున్నారు. ఇవాళ మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చినట్టు చేసి బస్ టికెట్లు పెంచి పురుషుల దగ్గర నుంచి ఆ పైసలు వసూలు చేస్తున్నారు. ఇంకా ఫ్రీ ఇచ్చినట్టు ఎట్లయితుంది అనేటువంటిది మహిళలు ఆలోచన చేయాలి. ఆర్టీసీకి బకాయి పడ్డారు, ఆర్టీసీకి బకాయి పడి ఆ డబ్బులు గవర్నమెంట్ ఇప్పటివరకు కూడా క్లియర్ చేయలే. అంటే ఇక్కడ ఫ్రీ బస్సు ఎవరికి ఇచ్చినారు, ఎట్లా ఇచ్చినారు? కాబట్టి మనకు కావాల్సినటువంటి వ్యవస్థలని నాశనం చేసుకుంటా, ఎన్నికల సమయంలో డబ్బులు వెదజల్లి అధికారంలోకి వచ్చుకుంటా ఇవాళ మాకు ప్రజాదరణ ఉంది అని కాంగ్రెస్ పార్టీ చెప్పుకుంటే అది పొరపాటు. డెఫినెట్గా కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలంగాణ మహిళలు ఇట్లనే పాడగడతారు.
కానీ జూబ్లీహిల్స్లో మాకు ప్రజలు విజయాన్ని అందించారు. ఈ గెలుపుతోటే, ఈ ఉత్సాహంతో మేము స్థానిక సంస్థలు కూడా వెళ్ళబోతున్నాము. అక్కడ కూడా మాకు ప్రజలు మాకే వెన్నుదన్నుగా నిలుస్తున్నారని చెప్పేసి కాంగ్రెస్ ప్రచారం చేస్తుంది. ఏం చెప్తారు మీరు?
ఒక్క బై ఎలక్షన్ తోటి అయిపోయేదేమి ఉండదు. అట్లా అనుకుంటే మేము రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు మునుగోడు మన హుజురాబాద్ బై ఎలక్షన్స్లో మేము గెలిచినాము. అట్లా అంత మాత్రం చేత రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో మేమేం గెలవలే కదా. సో మేము దుబ్బాక బై ఎలక్షన్స్లో గెలిచినాము, అంత మాత్రం చేత అసెంబ్లీ ఎన్నికల్లో మేమేం గెలవలే కదా. ఇవాళ ఒక్క బై ఎలక్షన్లో వాళ్ళు గెలిచినంత మాత్రాన అధికార పార్టీకి డెఫినెట్గా అడ్వాంటేజ్ ఉంటుంది. దాన్ని చూసుకొని మనం మళ్ళీ వాళ్ళ అధికారంలోకి వస్తామని ఏదైతే మాట్లాడడం ఉన్నదో అది ప్రగల్భాలు పలికినట్టే. హామీలు నెరవేర్చకుండా ఎంతసేపు వీళ్ళు తాత్కాలికంగా వచ్చేటటువంటి గెలుపులను చూసి ఆనందపడతారో డెఫినెట్గా రేపు తెలంగాణ ప్రజలు వాళ్ళకు బుద్ధి
హామీల పైన ఫ్యూచర్లో మీ బీజేపీ ప్లానింగ్ ఎలా ఉండబోతుంది?
డెఫినెట్గా ఇట్లానే ఉంటుంది. ఇవాళ మా గోల్కొండ భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ చేసినటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో భవిష్యత్తులో తెలంగాణ వ్యాప్తంగా కూడా ఆ కార్యక్రమాలు మా పార్టీ కంటిన్యూ చేస్తుంది. ఖచ్చితంగా ఇవాళ ఒక్క స్కూటీ విషయంలోనే కాదు, తులం బంగారం విషయంలో, అలాగే మహిళలకు రెండు వేల ఐదు వందల విషయంలో, అంగన్వాడీ మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పద్దెనిమిది వేల జీతభత్యాలు పెంచే విషయంలో, ఆడపిల్లలకు రక్షణ విషయంలో, ఇట్లా అన్ని విషయాలలో కూడా మా పార్టీ సమస్యలపైన పోరాటం చేస్తుంది.
ఇదే రాణి రుద్రమ చెప్తున్న సందర్భం. బీజేపీ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు మేము మా పోరాటం మేము కొనసాగిస్తామని చెప్పేసి రాణి రుద్రమాదేవి లంకల దీపక్ చెప్తున్న సందర్భం. కెమెరామెన్ వెంకట్తో రాజశేఖర్ సార్, metro tv, Hyderabad.